Welcome to me Srinu the traveller.
Welcome to meSrinuthetraveller. ఈరోజు భారతదేశం అనేటువంటిది ఒక వింత పరిస్థితుల్లో కూడా ప్రయాణిస్తుందని చెప్పవచ్చు. ఒకవైపు సనాతన సాంప్రదాయవాదులు, ధార్మికవేత్తలు తమ కార్యక్రమాన్ని తాము నిర్వహించుకుంటూ వెళ్తుంటే, మరోవైపు మన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులు కూడా బలంగానే పనిచేస్తున్నాయనిపిస్తోంది. భారతదేశం లోపల ఆదిమకాలం నుంచి కూడా ఇటువంటి ఒక ప్రచ్ఛన్నమైనటువంటి ఒక వేదన, పోరాటం అనేటువంటిది మనకు కనిపిస్తూనే ఉంది. ఆదిశంకరాచార్యులు మొదలుకొని ఎంతోమంది పీఠాధిపతులు, ఋషులు, మహానుభావులు, ప్రవచనకర్తలు తమ శక్తి మేరకు మన ధర్మాన్ని కాపాడడానికి కృషి చేస్తూనే ఉన్నారు. అందులో ఈరోజు మన సిద్దిపేటకు విచ్చేసినటువంటి ఒక సత్పురుషులు శ్రీ శ్రీ వీరధర్మజ పీఠాధిపతులు స్వామివారు విచ్చేసి ఉన్నారు. మరి వారి యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను, ప్రత్యేకతను, వారు ఇంతవరకు చేసినటువంటి సేవా కార్యక్రమాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి వారి నోటి గుండాన్ని మనం ఈరోజు వారి యొక్క పరిచయం చేసుకుందాం. నమస్కారం స్వామి గారు.
శ్రీ గురుభ్యో నమః. సమస్త భగవద్భక్తులందరికీ భారతదేశం అని పిలువబడే ఈ అఖండ భారత్లో అశేష గురు సాంప్రదాయాల మధ్య ఈరోజు భారతదేశంలో 150 కోట్ల జనాభా నివసించడం జరుగుతుంది. అన్ని ప్రాణులతో మిళితమైతే చాలా ప్రాణుల లెక్క మనకు కావాలి. సనాతన hindu ధర్మానికి మానవుడే లెక్క, ప్రాణులందరూ ఆధారభూతంగా మారుతున్నారు. ఈ యొక్క మీ శ్రీను ట్రావెలర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా hindu బంధువులందరికీ తెలియజేసే విషయం ఏమిటంటే, ఈరోజు మనం తెలంగాణ ఒకప్పుడు మెతుకు సీమ అని పిలువబడేటువంటి సిద్ధుల పేట రాను రాను సిద్దిపేటగా మారినటువంటి మొట్టమొదటి తెలంగాణ అడ్డా ఈ భారతదేశానికి ఒక మహాగడ్డగా మారేటువంటి రోజులు వచ్చాయని మనం భావిస్తూ, ముఖ్యంగా ఈ భారతదేశ స్వతంత్రం కోసం ఎంతోమంది అసూలు బాశారు. కేవలం స్వతంత్రం కోసమే ఒక 1000 సంవత్సరాలు పరధర్ములు ఈ దేశాన్ని ఏలడం వలన మనకు అనేక కష్టాలు వచ్చాయి.
అప్పుడు ఆ కష్టాల నుండి బయటపడడానికి వచ్చినటువంటి మహావీరులు ఎంతోమంది వీర సావర్కర్ నుంచి మొదలు పెడితే ఈ దేశానికి మొట్టమొదటి రాజ్యాధికార పార్టీగా వెలిగిందినటువంటి అఖిల భారత hindu మహాసభ. ఆ తదుపరి వచ్చినటువంటి కాంగ్రెస్లో మనమంతా కనుమరుగైపోవడానికి 60 సంవత్సరాలు పట్టింది. బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు వెళ్తే 800 సంవత్సరాలు తురష్కులు అయినటువంటి ముస్లిం రాజులు ఏలారు. ఈ దేశం నుండి ఎంత ధన సంపదను కొల్లగొట్టారో, ఎంత మాన సంపదను కొల్లగొట్టాలో, ఎంత దేవాలయాలను ధ్వంసం చేయాలో 50,000 దేవాలయాల వరకు ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు కూడా నిద్రలో మేల్కోలేనటువంటి హిందువులు ఆ నిద్ర నుండి బయటికి రాకపోతే మరణావస్థకు దారితీస్తారని అల్లూరి సీతారామరాజు మొదలు పెడితే వీర సావర్కర్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, తాంత్యా తోపే అనేటువంటి ఎంతోమంది మహానుభావులు, స్వామి వివేకానంద వారు కూడా సన్యాసాశ్రమం స్వీకరించి కూడా వారు ఈ దైవ దర్శనంతో పాటు దేశ దర్శనాన్ని కూడా దేశాన్ని కాపాడుకోకపోతే రేపు రాబోయే కాలంలో హిందువుల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుందని 150 సంవత్సరాల కింద వారు గట్టిగా తెలియజేశారు. మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠం తరపున వీరధర్మజ పీఠాధిపతులుగా ఈ దేశం యొక్క రక్షణ కోసం, హిందువులను ఐక్యతం చేయడం కోసం ఈ వీరధర్మజ పీఠం పనిచేస్తుంది. అలాగే హిందువుల యొక్క దేహాలను, ఆరోగ్యాలను కాపాడుకోవడం ఎలా అనేటువంటి దాని మీద ఫర్టిలైజర్, ఆర్గనైజిక్ ఆ ఫుడ్ను తినకుండా ప్రజలను గోమాత పంచగవ్యాల వైపు తీసుకెళ్లడంలోని ప్రయత్నంలో భాగంగా ఈ వీరధర్మజ పీఠం పనిచేస్తుంది. అలాగే ధర్మము నశించకుండా ఉండాలంటే హిందువులు ఏం చేయాలి, ఇతరులు ఏం చేస్తున్నారు, దానిపైన మనమంతా గట్టిగా ఒక్క నుంచి చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే 33 కోట్ల దేవతా సమూహానికి మూడ పురుషులైనటువంటి దేవతా ఆరాధన మన hindu ధర్మంలో శాక్తేయము, గానాపత్యము, శైవము, వైష్ణవము, బ్రహ్మ గానాధిపత్యాలన్నింటినీ కూడా మనం తీసుకొని పూజా పునస్కారాలు చేస్తూ కలిసిమెలిసిగా హిందువులందరూ బతుకుతుంటాం. మధ్యలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి కులాలు అనేటువంటి చిచ్చులు పెట్టి కులపరంగా పనిపరంగా విడగొట్టి ఈ భారతదేశంలో హిందువులను మనము ఏదైనా చేయాలంటే వాళ్ళ సంస్కృతి మీద దెబ్బతీయాలనేటువంటి సంస్కృతాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. ఏ దేశంలో ఈ బ్రిటిష్కు రాజు వచ్చాడో అతని కొడుకైనటువంటి మెకాలే ఈ దేశంలో ఆదివారం నాడు సూర్యారాధన చేస్తే హిందువులకు గొప్ప పవర్ ఉంటుంది, గాయత్రి మంత్రాన్ని ఉపాసిస్తారు. ఆదివారం నాడు కనుక వీరికి ఏ మంత్రాన్ని ఉపాసించకుండా వారికి సెలవు దినంగా ప్రకటిస్తే వాళ్ళు తిని బజ్జోని మంత్రతంత్ర సాధన బంద్ అయిపోయి ఈ దేశం వినాశనానికి దారితీస్తుంది, ఈ ప్రజలు ఆగమైపోవడానికి ఇది ఒక మార్గం అని ఎంచుకున్నారు. ఈ దేశంలో అత్యంత గొప్ప శక్తివంతమైనటువంటి భాష సంస్కృతం. ఆ సంస్కృతాన్ని ఈ హిందువులకు దూరం చేస్తే, వీళ్ళకు పరభాష నేర్పినట్టయితే, ఫ్రీగా నేర్పినట్టయితే వీరు మన దేశ సంస్కృతి మీద దాడి చేయకుండా మనతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ యొక్క సంస్కృతికి సంబంధించినటువంటి భాషను మర్చిపోయి, దైవ భాషను మర్చిపోయి దయ్యాల భాష వైపు వస్తారనేటువంటి ఆ సంకల్పంతో ఇంగ్లీషును ప్రవేశపెట్టారు. అలాగే చర్చీలకు 100 సంవత్సరాలు లీజుకిచ్చి పనికి మాలిన మిషనరీ చర్చీలని భారతదేశ వ్యాప్తంగా నెలకొల్పారు. ఇప్పుడు 100 సంవత్సరాలు దాటిన ఆ దరిద్రాలు మన భారతదేశంలో చర్చిలుగా కూర్చుని ఇప్పుడున్నటువంటి అప్పుడు నల్లవాళ్ళతో పోరాడినటువంటి మనము ఇప్పుడు నల్లగా తెల్లవాళ్ళతో పోరాడే పరిస్థితి రావడానికి కారణం ఏమిటంటే ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఈ దేశం దరిద్రంలోకి కూరుకుపోయి 50,000 దేవాలయాలను ఔరంగజేబు కాలంలో కూలగొడితే ఒక్క దేశాన్ని కట్టుకొని ఒక్క రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రంలో ఒక్క స్వతంత్ర దేశంలో విరాట్ చక్రవర్తిగా వెలిగినటువంటి రాజు ayodhya లో రాముడి యొక్క మందిరం పైన మసీదు కడితే అది కూలగొట్టి హిందువులందరూ దాన్ని తీసివేసి అదే నిర్మాణంలో యథార్థమైన రాముని మందిరాన్ని, భవ్య దివ్య మందిరాన్ని నిర్మాణం చేస్తే చంకలు గుద్దుకుంటున్న హిందువులందరికీ ఇంకా 49,999 దేవాలయాలను పునర్నిర్మించాల్సినటువంటి అవసరం కేవలం హిందువులపైనే ఉంది, హిందువుల ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఈ దేశంలో 60 సంవత్సరాలు అడక్క తినడానికి వచ్చినటువంటి ప్రభుత్వాలే ఈ దేశంలో విద్యా వ్యవస్థను ప్రవేశపెట్టాయి. అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని మొత్తం కుబిలోకి తీసుకుపోయి అనేక లక్షల కోట్ల అప్పులకు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు మనం చూసాం. దీనికి తోడు కాకుండా ఇప్పుడు మన దేశంలోని కులాల పేరు మీద కొంతమంది కుంపటలు వేసుకొని కొంతమంది ముఖ్యమంత్రులు వాళ్ళ యొక్క ఆధిపత్య పోరును చేయించి ప్రజలను ఫ్రీ అనే కాన్సెప్ట్తో ప్రతి బందులు పెట్టి గ్యాస్ ఇస్తాను, నీళ్ళు ఇస్తాను, కరెంట్ ఇస్తాను, బస్సు ఫ్రీ, లారీ ఫ్రీ అని చెప్పడమే తప్ప బస్టాండ్లో బాత్రూమ్ ఫ్రీ అని చెప్పేటువంటి నాయకుడు ఈ ప్రపంచంలో ఎవడు దిక్కు దిశ లేని సందర్భంలో సాక్షాత్తు దైవస్వరూపుడిగా వెలిగినటువంటి రామధర్మజులుగా వచ్చినటువంటి రాముని యొక్క ayodhya నిర్మాణానికి సహకరించినటువంటి నరేంద్రుల వారు ఈ దేశ ప్రధానమంత్రి 5000 మీద పదురింటిలోనొక్క అవనీంద్రుడు దివి కేగేనుమా సైదపేటలోన సాయేబులందరూ సమరంబున సమసేరుమా అన్నాడు. 5012 అంటే 2012లో నరేంద్ర మోడీ గారు 6 సార్లు ముఖ్యమంత్రి గుజరాత్కు చేసి ఆ తర్వాత తన సొంత పార్టీతోని అందరినీ ఒప్పించి, పెద్దలను చిన్నలను అందరిని ఒప్పించి తను ప్రధానమంత్రి అయ్యడానికి సహకరించమని కోరి అర్థించి ఈ దేశంలో 2014లో దశమి రోజు, విజయదశమి రోజు నరేంద్ర మోడీ గారు డంకా భజించి ప్రధానమంత్రిగా వెలిగినటువంటి సందర్భంలో మనం చూసాం. వచ్చిన నాటి నుండి 18, 19, 20 గంటలు పనిచేస్తున్నటువంటి ఏకైక ప్రధానమంత్రి, ప్రపంచంలో చరిత్ర రికార్డు సాధించినటువంటి ఏకైక సంఘ సంస్కర్త, యోధుడు, వీరుడు, శూరుడు, ఇటువంటి వారికి ఎన్ని బిరుదులు ఇచ్చినా తక్కువే. అటువంటి నరేంద్ర మోడీ ఈరోజు దేశ ప్రధానిగా వెలగడం, ప్రపంచ దేశాలన్నీ ఈ దేశ కరెన్సీని ముద్రించి దొంగ నోట్ల ముఠా వ్యాపారంతో ఈ దేశం మీద ఆగం చేస్తున్న సమయంలో మత మార్పిడి, కుల మార్పిడి కంటే ముందు నోటు మార్పిడి చేయాలని సంకల్పం తీసుకొని వారు నోటు యొక్క బ్యాంకును, నోట్లను రద్దు చేశారు. అనేక సంస్కరణలు చేసి ఈరోజు పరాయి దేశమైనటువంటి పరాయి పాలన, పరాయి మతాల వాళ్ళు అడుక్కునే స్థితికి తీసుకొచ్చారు ఒక 6 సంవత్సరాలలో. వారు గొప్ప యోధులని మనం చెప్పవచ్చు. అలాగే 10 సంవత్సరాలలో యోగి ఆదిత్యనాథ్ వారు 25 కోట్ల జనాభాలో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 150 కోట్ల జనాభాకు ఒక దిక్సూచి ఇచ్చారు. 144 కోట్ల బడ్జెట్ను అసెంబ్లీలో ఒక సన్యాసి ప్రవేశపెట్టాడు, ఒక యోగి ప్రవేశపెట్టాడు. ఈ సన్నాసులు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రంలో తన ఫ్యామిలీ కుటుంబ పాలన కోసం బతికి తన సొంత గ్రామాలకు తీసుకొని తన సొంత చుట్టాలకు పంచి తన సొంత బంధువులకు పెట్టి అధికారాలను ఇచ్చి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసేటువంటి ఈ అడక తినే కుహానా రాజకీయ ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు, గతంలో ఉన్న ప్రధానమంత్రులకు, ఇప్పుడు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి దొంగలకు, ముఖ్యంగా మతవాదులకు, కులవాదులకు ఈ దేశము రేపు రాబోయే కాలంలో అంకితం కాకూడదని అంకుటిత దీక్షతో పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని భారతదేశ వ్యాప్తంగా ఇది మోడీ యుగం అని కీర్తిస్తూనే 2024లో వచ్చినటువంటి ఈ యొక్క పార్లమెంటరీ ఎన్నికలలో 402 సీట్లకు ఒక్కటి.